యెషయా గ్రంథము 1వ అధ్యాయం 1వ వచనం. ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియాను, ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియాయను యూదారాజుల దినములలో యూదాను గూర్చియు యెరూషలేమును గూర్చియు ఆమోజు కుమారుడగు యెషయాకు దర్శనము. హల్లెలూయా. ఈరోజు మనము ఈ యొక్క యెషయా యొక్క దర్శనం గురించి చూడబోతున్నాం. ఈ 1వ వచనంలో ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియాను యూదారాజుల దినములలో యూదాను గూర్చియు యెరూషలేమును గూర్చియు ఆమోజు కుమారుడగు యెషయాకు కలిగిన దర్శనము అని మాట్లాడుతున్నాడు. దర్శనము అంటే ఏమిటి? ఈ యొక్క దర్శనం అంటే ఈ యొక్క బైబిల్ గ్రంథంలో అనేక మార్లు దర్శనం గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ దర్శనం అంటే దేవుడు వెల్లడించిన విషయాలు అని అర్థం. దేవుడు తెలియజేసిన విషయాలు అని అర్థము. ఈ దర్శనం అంటే దేవుడు వెల్లడించిన విషయాల గురించి ఇక్కడ మాట్లాడుతున్నారు అనమాట. దర్శనము అంటే ఆయన చాలా కాలం అనేక సందర్భాల్లో యెషయాకు ఈ తెలియజేసినటువంటి, వెల్లడించినటువంటి అంశాలు. వెల్లడి చేసిన అంశాలు అంటే ఈ గ్రంథంలో యూదరాజులు, ఈ రాజులంతా 100 సంవత్సరాలకు పైగా పరిపాలన చేశారు. 100 సంవత్సరాలకు పైగా పరిపాలన చేశారు. యూదాను పరిపాలించారు.